హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి అయోధ్య అక్షింతలు ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవాలి కదా, అదే జనవరి 22వ తేదీ మన అయోధ్యలో రామాలయంలో మన రామయ్యని ప్రాణప్రతిష్ఠ చేస్తున్న రోజు అందరు ఆ రోజు దీపాలతో అలంకరించుకొని ఇల్లంతా ఇలా పూజ చేసుకోవడం అయితే చేస్తూ ఉంటారు. సో నేను అలానే చేసుకున్నామండి. నాకు తెలిసి అందరికీ అక్షింతలు అందాయని అనుకుంటున్నాను. అలానే ఆ దేవుడి కృప వల్ల మాకు కూడా ఈ అక్షింతలు అందినాయి. సో అక్షింతలు దేవుడి దగ్గర పెట్టుకొని మేమైతే ఇదిగోండి ఇలా పూజ అయితే సాయంత్రం పూట మార్నింగ్ అన్నీ చేసామన్నమాట. సో ఈవినింగ్ వచ్చేసి ఇంట్లో పూజ చేసుకున్నాను. 5 దీపాలు వెలిగించాలి, లేదా అంతకన్నా ఎక్కువైనా పెట్టుకోవచ్చు. సో నేను ముందు లోపల పూజ గదిలో నేను అట్లా దీపాలు పెట్టుకొని బయట కూడా ముగ్గు మీద ఒకటి, గుమ్మం దగ్గర 2 వెలిగించుకున్నాను అనమాట. సో మనకి 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో మన రామయ్యకి నిలయం అంటే అదే గుడి కట్టడం స్టార్ట్ చేశారు. అంటే 500 సంవత్సరాల నుంచి దానికోసం ఎంతమంది ఈ ఆలయం కోసం కృషి చేశారు, ఎంత కష్టపడ్డారో పాపం వాళ్ళ కృషి వల్లే ఈ రోజుకి మన రామయ్యకి ఆలయం నిర్మించడం జరుగుతుంది. ఈ ఆలయం గురించి అని కాదు కానీ రామయ్యకి ఏంటి అన్ని కష్టాలే కదా, ఎన్ని కష్టాలో అలానే ఆ కష్టాల్లో ఇది కూడా ఆయన భాగంలో ఇది కూడా ఒకటే అనుకుంటా. సో ఇప్పటికైనా ఆ కష్టం తీరింది, అది మనమున్న ఈ జనరేషన్లో తీరింది. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. అసలు కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి చెప్తూ ఉంటే, నాకు అంత ఆనందంగా ఉంది. మన రామయ్యకి ఆలయం కట్టించడం, అది ఆయన తిరిగిన నేల మీద ఇన్ని సంవత్సరాల తర్వాత ఇన్ని గొడవలకి అంత జరిగిన తర్వాత ఇప్పుడు జరుగుతుంది. చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇట్లా ఇంట్లో అంతా పూజ చేసుకున్న తర్వాత మనం ఎలాగో అయోధ్యకి అయితే వెళ్ళలేం కాబట్టి సో దగ్గరలో ఉన్న గుడికైనా వెళ్దామని చెప్పి మా ఇంటికి దగ్గరలో ఉన్న రామాలయానికి అయితే వెళ్ళాను. రామాలయం లోపల రామయ్యని కూడా చూపిస్తాను మీకు. మనం అలా ఆ రామయ్య దర్శనం కూడా చేసుకుంటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి నేను ఒక్కసారి వెళ్ళి దర్శించుకుందామని వెళ్ళాను. సో అక్కడ పూజ జరుగుతూ ఉంది. ముందు దర్శనం ఇచ్చేది మన వినాయకుడు. ఇక్కడ దీపాలు అవన్నీ వెలిగించేశారనమాట. సో లోపల పూజ జరుగుతూ ఉంది. ఇదిగోండి మన రామయ్య. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఇవాళ చూడడం. అక్కడ జరుగుతున్న పూజని మనం కళ్ళారా చూడలేకపోయినా లైవ్లో మనం టీవీలో ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫోన్ల ద్వారా మనం చూస్తూ ఉన్నాం కదా. సో ఇట్లా చూడడమే కాకుండా గుడిలో జరుగుతున్న పూజల్లో కూడా మనం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. జనవరి 22వ తేదీ 2024
మన జీవితంలో మర్చిపోలేని రోజైతే చెప్పుకోవచ్చు అనమాట.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు ఇలానే ఉందనుకుంటున్నాను. అందరూ బాగానే పూజ చేసుకొని ఉంటారు, ఖచ్చితంగా పూజ చేసి ఉంటారని నేనైతే నమ్ముతున్నాను. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. అలానే కామెంట్ సెక్షన్లో శ్రీరామ్ అని టైప్ చేయండి. అలానే వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై శ్రీరామ్.
Thanks for watching.